అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా మూడవ భాగం. రచయిత గీతాంజలి గారు. తను చాలాసేపు భుజం మీద వాలి ఉండటం వల్ల ఎర్రగా అయిపోయి భుజం దగ్గర కందినట్టు కనిపిస్తూ ఉంటే మెడలో ఉన్న స్కార్ఫ్ని పక్కకు తీసి అక్కడ చెయ్యి వేసి చిన్నగా తడిమి వేడిగా ఉండటం వల్ల పెయిన్గా ఉంటుందని అర్థమై ఐస్ తెమ్మని హాస్పిటల్ స్టాఫ్కి చెప్పి నెమ్మదిగా ఐస్తో అక్కడ రాశాడు. అది కాస్త మ్యాడీబాబు చేతి నుండి జారి చంద్రిక పాప టాప్లో పడింది. ఇంకేముంది, హాస్పిటల్ టాప్ లేచిపోయేలాగా అరిచి లేచి కూర్చొని కోపంగా చూసింది విక్రాంత్ వైపు. అప్పటికే అందరూ చుట్టుముట్టేసరికి అక్కడి నుంచి లేచి స్కార్ఫ్ మెడ చుట్టూ వేసుకొని విసవిసా వెళ్ళిపోయింది అక్కడే ఉన్న బాల్కనీ వైపు. నథింగ్, you can go అన్నాడు విక్రాంత్. చా, నాకేంటి పిల్లతో ఎప్పుడూ ఇలానే అవుతుంది, కనీసం నోరెత్తి ఒక మాట కూడా ఆడదు, ఆ మనసులో ఏం పెట్టుకుంటుందో అర్థమై చావదని కాసేపు అక్కడే కూర్చున్నాడు తల పట్టుకొని. జరిగిన సిచ్యువేషన్ రీల్ వేస్తే అందులో తనదే ఎక్కువ తప్పు అనిపించింది తనకి. తనది తప్పు అనిపించినప్పుడు సారీ చెప్పడానికి ఎక్కువ ఆలోచించడు విక్రాంత్. తను ఉన్న బాల్కనీ వైపు వెళ్ళాడు. అక్కడి వరకు వెళ్ళాడే గాని డోర్ దగ్గర నుండి అడుగులు బయటకి వెయ్యాలంటే చాలా గాబరాగా ఉంది అతనికి. ఇప్పటి వరకు అతనికి ఎప్పుడూ ఇలా సంజాయిషీ ఇచ్చుకునే సిచ్యువేషన్స్ రాకపోవడంతో కాసేపు తటపటాయించి తను ఏడిస్తే ఎలా కన్సోల్ చేయాలి అని ఆలోచించుకొని బయటికి వెళ్ళాడు. కానీ తన అంచనాలకు విరుద్ధంగా స్కార్ఫ్ భుజాల చుట్టూ కప్పుకొని ఆకాశంలోకి చూస్తోంది నిర్మలమైన మొహంతో. తన నీడ ఆమె మీద పడగానే కళ్ళు తిప్పి పక్కకు జరిగింది కూర్చోమని. మౌనంగా తన పక్కన కూర్చొని నువ్వు అనుకున్నట్టు ఏం అని అంటూ ఉంటే I'm sorry అంది చంద్రిక. దేనికి అన్నాడు ఆశ్చర్యంగా. నాకు నిద్రలో లేపితే కోపం వస్తుంది చాలా, ఎక్కడున్నది ఏంటనే చూసుకోను, అందుకే అలా కోపంగా వచ్చేశాను, don't mind అంది చిన్నగా. ఓ గాడ్, నీకు కోపం అందుకా అన్నాడు తేలికపడిన మనసుతో. మరి ఇంకా దేనికి అనుకున్నావు అంది అయోమయంగా. ఇప్పుడు చెప్పి మరీ తిట్టించుకోవడం అవసరమా అనుకొని మాట దాటేసి బేబీని క్లీన్ చేసి ఉంటారు చూద్దామా అన్నాడు. వావ్, బేబీ పుట్టిందా అని అంది ఆనందంగా. అన్నాడు. సూపర్, పదండి వెళ్దామని తన చెయ్యి పట్టుకొని లాక్కెళ్తుంటే చాలా ఆశ్చర్యంగా కనిపించింది తనకి చంద్రిక. ఆ క్షణం రోజూ చూసినట్టు గుడ్లురుమి చూడటం లేదు, మొహం మీద కొట్టినట్టు మాట్లాడటం లేదు, చిన్న పిల్లల ఎక్స్ప్రెషన్ మారుస్తూ హ్యాపీగా కనిపిస్తుంది అనుకున్నాడు మనసులో. ఏ రూమ్ అని అడిగింది వరుసగా ఉన్న రూమ్స్ని ఆశ్చర్యంగా చూస్తూ. రూమ్ని చూపించగానే అందులోకి వెళ్ళి బెడ్ మీద నీరసంగా పడుకొని ఉన్న అక్క దగ్గరికి వెళ్ళి మొహం తడిమి కంగ్రాట్స్ అని చెప్పింది చిన్నగా. తను స్పృహలో లేదు అన్నాడు విక్రాంత్. I know, but నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలి కదా అని బేబీ దగ్గరికి వెళ్ళి తన చేతులతో ఎత్తుకొని ఆవ్ ఎంత అందంగా ఉందో కదా అంది ముద్దుగా. అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం అవ్వడం లేదు బాబుకి. ఖచ్చితంగా పిల్ల అపరిచితుడు లేడీ వర్షన్ అనుకుంటూ తన వెనకే నుంచొని చూశాడు మొట్టమొదటిసారిగా బేబీని. అసలు పిల్లలు పుట్టగానే చూడటం ఇదే మొదటిసారి విక్రాంత్కి. ఎత్తుకుంటావా అని అడిగి చేతుల్లో పెట్టింది జాగ్రత్తగా. ఇంత చిన్నగా ఉంటారా ఆశ్చర్యంగా అడిగాడు తన వేలును గట్టిగా పట్టుకున్న బేబీ వైపే అపురూపంగా చూస్తూ. విక్రాంత్ భుజం మీద చెయ్యేసి అక్క పోలికొచ్చింది కదా అంది. తన భుజం మీద వేసిన చెయ్యిని చంద్రిక మొహాన్ని 2 నిమిషాల పాటు పరీక్షించి చూసి అన్నాడు. మళ్ళీ ఉయ్యాల్లో పడుకోబెట్టి రూమ్ బయటే కూర్చున్నారిద్దరు. లోపల ఉన్న అమ్మాయికి మెలకువ వచ్చి డాక్టర్ చెక్ చేసి నో ప్రాబ్లం అని చెప్పాక రేపు వస్తానని తనకి చెప్పి బయలుదేరింది. ఆ బాబుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడ వాళ్ళకి అప్పచెప్పి హాస్టల్కి వెళ్ళిపోయింది. హాస్టల్ బ్యాక్ గేట్ దగ్గర కార్ ఆపగానే దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే బలుపు పాపకి చూసి కాలింది మ్యాడీ బాబుకి. Thanks కూడా చెప్పడం లేదు చూడు, యాటిట్యూడ్ బాగా అనుకున్నాడు కోపంగా. తనలా అనుకోగానే వెనక్కి తిరిగింది. బయట కనీసానా అనుకున్నాడు మనసులో. వెనక్కి వచ్చి విక్రాంత్ని హగ్ చేసుకుని సమయానికి నువ్వు చేసిన హెల్ప్కి చాలా thanks అని చెప్పి సరిపెట్టలేను, బట్ thank you మనస్ఫూర్తిగా చెప్పింది చంద్రిక. It's okay అన్నాడు విక్రాంత్. మీ ఫ్రెండ్ ఎవరిదో కార్ తెచ్చినట్టున్నావు కదా, ఇప్పుడు నీ దగ్గర మనీ లేవు, బట్ రేపు మార్నింగ్ పెట్రోల్కి మనీ ఇచ్చేస్తాను చంద్రిక. ఒక క్షణం కూడా నోరు కుదురుగా ఉండదా నీకు, ఎప్పుడూ ఇలానే పిచ్చివాగుడు వాగుతావు అన్నాడు కోపంగా. ఇప్పుడు నేనేం చేశాను అంది అయోమయంగా. నాకేం పెట్రోల్ డబ్బులు అవసరం లేదు అన్నాడు విసుగ్గా. ఓ అందుకా, అందరం హాస్టల్లోనే కదా ఉంటున్నాం, అందరికీ ఖర్చులుంటాయి, నీకైనా మనీ చెట్లకు కాయదు కదా అని పిసినారి సంఘం జిందాబాద్ రేంజ్లో స్పీచ్ ఇచ్చింది చంద్రిక. ఈ కాలంలో అలాంటి అమ్మాయి చాలా కొత్తగా అనిపించింది అతనికి. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా అని లాక్కుని ఖర్చు పెడదాం అనుకుంటున్న ఈ కాలం మనుషుల్లో డబ్బులు జాగ్రత్త చేసుకోమని అమ్మ చెప్తున్నట్టుగా చెప్తున్న చంద్రికని చిన్న నవ్వుతో చూసి తలనిమిరి గుడ్ నైట్ అన్నాడు. మీకు హాస్టల్లో ఓకేనా అనుమానంగా అడిగింది. వచ్చినప్పటికీ ఓకే కానీ నాకు తెలిసి ఇప్పుడు వెళ్ళడం కష్టమే అన్నాడు. అయితే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంది. ఇక్కడికి ఐడియా సిగ్నల్స్ రావు అనుకుంటాను, ఎయిర్టెల్ ట్రై చేయి అన్నాడు విక్రాంత్. బ్యాడ్ జోక్ అంది మొహం గంటులా పెట్టుకొని. సరే చెప్పు అన్నాడు విక్రాంత్. ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రేపు మార్నింగ్ క్యాంపస్లోకి వచ్చామనుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు కదా అంది కళ్ళెగరేస్తూ. కానీ రాత్రంతా ఎక్కడ ఉంటాం అని అన్నాడు విక్రాంత్. రాత్రంతా ఏం లేదు, టైం 2 అయ్యింది కదా, మనం 6కి క్యాంపస్లోకి వచ్చేయచ్చు, సో ఇంకా 4 అవర్స్ అంతే అంది. ఓకే, బట్ ఆ 4 అవర్స్ ఎక్కడో దగ్గర ఉండాలి కదా అన్నాడు. కారులో పెట్రోల్ ఉందా అని అడిగింది. అన్నాడు విక్రాంత్. అయితే పదండి అంది కార్ కీస్ లాక్కుంటూ. సీట్ బెల్ట్ పెట్టుకోండి అని సీరియస్గా చెప్పి స్టార్ట్ చేసింది. స్పీడ్ పెరుగుతున్న కొద్దీ ఆశ్చర్యం ఎక్కువైంది విక్రాంత్లో. సిటీ దాటిపోయి ఐసోలేటెడ్ రైల్వే ట్రాక్ దగ్గరికి తీసుకొచ్చింది. పావు గంటలో ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్ళదు, కావాల్సినంతసేపు పడుకోవచ్చంది. వెళ్ళి సీట్ని నీట్గా తుడిచి ఇందులో పడుకుంటూ. చుట్టూ ఎవరూ లేరు, ఇక్కడి నుండి పారిపోవడం జరగదు, అలాంటిది నాతో కలిసి ఇలాంటి ప్లేసెస్కి వస్తున్నావు, నేనేమైనా చేస్తే నిన్ను అని అన్నాడు విక్రాంత్ కళ్ళెగరేస్తూ. నాకు కరాటే వచ్చు అని అంది కళ్ళు తెరవకుండా. ఆ మాట వినగానే అతను చిన్నగా నవ్వి తనకి ఎదురుగా వేరే బెడ్ మీద పడుకున్నాడు మ్యాడీ. అదే ప్రశ్న నేను నిన్ను అడిగితే అని అంది. నువ్వు నన్నేం చేస్తావు అన్నాడు తనేమడిగిందో అర్థం కాక. ఏదైనా చేస్తాను, నేను కిడ్నాప్ చేసి మీ వాళ్ళని మనీ డిమాండ్ చేస్తానేమో అంది. డిమాండ్ చేస్తావా, ఎంత చేస్తావు అన్నాడు చెంప కింద చేయి పెట్టుకొని తన వైపే చూస్తూ. హా.
కొంచెం ఎక్కువే అడుగుతాను. మీ వాళ్ళు మళ్ళీ బేరాలు ఆడతారేమో కదా అని అంది. అదే ఎంత అన్నాడు. 1 crore అంది గొప్పగా. 1 క్రోరా అని నవ్వాడు విక్రాంత్. ఆ నవ్వు వెనుక అర్థం అప్పుడు అర్థం చేసుకోలేదు చంద్రిక. సార్, బాబు హాస్పిటల్ నుండి క్యాంపస్ వరకు వెళ్ళి అక్కడి నుంచి ఒక ఐసోలేటెడ్ ట్రైన్లోకి వెళ్ళారు సార్ వినయంగా చెప్పాడు రాబర్ట్. What? నిద్ర నుండి ఉలిక్కిపడి లేచారు విశ్వనాథ్ రెడ్డి. ఎస్ సార్ అన్నాడు రాబర్ట్. అలా ఎలా వెళ్ళాడు? అండ్ ఆ ఐసోలేటెడ్ ట్రైన్ ఏంటన్నారు? ఎగ్జాక్ట్ రీజన్ తెలియదు సార్, బట్ ఇందాక హాస్పిటల్ దగ్గర నుండి తనతో ఒక అమ్మాయి ఉంది సార్ అన్నాడు రాబర్ట్. అమ్మాయా? బ్రుకుటి ముడివేసి అడుగుతున్న అతని మాటలకి అవును అని తనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పాస్ చేశాడు రాబర్ట్. విక్కీ నాకు తెలియకుండా అమ్మాయితో బయటికి వెళ్తున్నాడా? తన కొడుకుని అనుమానించడానికి కూడా అతనికి మనసు రాలేదేమో అని అనిపించింది. ఏదో ఎమర్జెన్సీయే అయి ఉంటుందిలే అని రాబర్ట్కి చెప్పి వాళ్ళకి హెల్ప్గా దగ్గరలోనే ఉండమని సీరియస్గా ఆర్డర్స్ వేస్తాడు విశ్వనాథ్ రెడ్డి. ఓకే సార్ అన్నాడు రాబర్ట్. ఓయ్ నిద్రపోతున్నావా? మగధీరలో రామ్ చరణ్లా 101వ దోమని హతం చేస్తూ అన్నాడు మ్యాడీ. లేదు చెప్పు అంది తన వైపు తిరిగి. ఏంటబ్బా ఈ దోమలు ఎట్లా ఇక్కడ అన్నాడు ఇబ్బందిగా. హా దోమలే అబ్బా అవి, అవేం ఏలియన్స్ కాదని చిన్నగా నవ్వి ఇట్రా అని తన సీట్లోనే కాస్త ప్లేస్ చూపించింది. నీ పక్కన are you sure అన్నాడు అనుమానంగా. ఏం నువ్వేమైనా వ్యాంపర్వా, తినేస్తావా ఏంటి నన్ను వెటకారంగా అడిగింది. బలుపు పిల్లకి బాగా అని గొనుక్కుంటూ వెళ్ళి కూర్చున్నాడు పక్కనే. చున్నీ చేసి చిన్న పరదాలా కట్టి జాగ్రత్తగా బజ్జో, నేను దోమల్ని చంపుతానులే అంది. పర్లేదు నువ్వు పడుకో అన్నాడు. నువ్వు నువ్వు అని ఒక అరగంట వాదులాడుకొని చివరికి ఇద్దరూ కలిసి మెలకువగా ఉందామని డెసిషన్ తీసుకున్నారు. మౌనంలో కూడా ఒంటరితనం ఉండదని అప్పుడే మొదటిసారి తెలుసుకుంది చంద్రిక. తన ఫోన్ తీసి ఏదో పని చేసుకుంటూ ఉన్నాడు మ్యాడీబాబు. కాళ్ళు ముడుచుకొని ఆ అక్క గురించి ఆలోచిస్తూ ఉంది చంద్రిక. ఏంటి అంతలా చించేస్తున్నావు అని నవ్వాడు చిన్నగా. ఏం లేదు, ఛార్జింగ్ ఉందా నీ ఫోన్లో? మళ్ళీ వెళ్ళే వరకు ఇదే దిక్కు బాబు అని అంది. కదా పర్లేదులే, కార్ బ్యాటరీతో ఛార్జ్ చేయొచ్చు అన్నాడు లైట్ తీసుకుంటూ మ్యాడీ. You are crazy అంది నవ్వుతూ. You have a beautiful smile తన నవ్వునే విస్మయంగా చూస్తూ చెప్పాడు. టక్కున నవ్వడం ఆపేసి ఫ్లర్ట్ చేస్తున్నావా అని కోపంగా అడిగింది. తన అపరిచితుడు వేరియేషన్స్కి షాక్ అయ్యి వాట్, నీ ఆయిల్లెస్ చపాతీ ఫేస్కి అంత సీన్ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావా అన్నాడు కోపంగా. I did not get you. Oilless చపాతీనా? What do you mean by it? మొహం మండించుకుంటూ అడిగింది. పుల్కా తడుముకోకుండా చెప్పాడు. నేను పుల్కానా అని అంది ఉరిమి చూస్తూ. బేసిక్గా అది కూడా బాగుంటుంది నీ మీద అన్నాడు. అయితే మా మెస్లో పెట్టేవి అన్నీ నీకే ఇస్తాలే అని ఉక్రోషంగా అని మొహం తిప్పేసింది. ఎంతసేపైనా కాలం గడవదే. ట్రైన్లో ఉన్నది ఇద్దరే కాబట్టి తప్పకుండా మాట్లాడాల్సిన పరిస్థితే మరి. అయినా నేనంటే ఎందుకు కోపం నీకు? మ్యాడీ ఎదురుగా బాసిమఠం వేసుకుని తాడోపేడో తేల్చేయాలని ఎక్స్ప్రెషన్ పెట్టి అడిగింది చంద్రిక. కాదు, ఫస్ట్ నిన్ను చూసిన దగ్గర నుంచి వియర్డ్గానే బిహేవ్ చేస్తోంది నువ్వే.
అని అన్నాడు. నేనా? నేను అసలు నీతో మాట్లాడానా? చాలా అబద్ధాలు చెప్తున్నావు. నా చెయ్యి పట్టుకొని లాగింది నువ్వు. ఆ రోజు సెంటీమీటర్ దగ్గర నా చున్నీ లాగింది నువ్వే. ఆ తర్వాత నన్ను తిట్టింది నువ్వే. అన్నీ నువ్వే అని బ్లేమ్ చేసి పడేసింది. మైండ్ బ్లాక్ అయిపోయింది బాబుకి. నేనా అన్నాడు ఆశ్చర్యంగా. నువ్వే అంది రాని ముక్కుని చీదుకుంటూ డ్రమటిక్గా. సీలి రాకాసి అన్నాడు కోపంగా. నువ్వొక పెద్ద గ్రీక్ గాడ్ మరి, తమరొక పెద్ద చండశాసనుడు హిట్లర్ అని వరుసపెట్టి తిట్టిపడేసింది. ఓ హలో, అసలు నేను నీకు సీనియర్ అనే విషయం నీకు గుర్తుందా? నీ క్లాస్మేట్ అనుకుంటున్నావా అని కోపంగా అడిగాడు. ఆహా, నువ్వు సీనియర్ అయితే నాకేంటి? నేనేమైనా తప్పు చేశానా? నువ్వేమైనా చంపేస్తావా అని కోపంగా కళ్ళు తిప్పుతూ అడిగింది చంద్రిక. మళ్ళీ మళ్ళీ అతని మనసు హెచ్చరిస్తూనే ఉంది. She is different. అమ్మలా క్లాసెస్ తీసుకుంటుంది, నాన్నలా బాధ్యతగా చూసుకుంటుంది, ఫ్రెండ్లా కేరింగ్గా ఉంటుంది, అన్నిటికంటే ఎక్కువగా మాటలతో వేపి పడేస్తుంది. అన్నిటికంటే తన ధైర్యం చాలా కొత్తగా అనిపిస్తుంది అతనికి. బహుశా అతను అప్పటి వరకు అలాంటి అమ్మాయిలని చూడలేదని ఏమో. ఓకే, I'm sorry బాబా, తనతో వేగలేక చెప్పేశాడు. ఎప్పుడూ కూడా తన తప్పు లేకుండా సారీ చెప్పని మ్యాడీ అబ్బా అని అంటూ తల కొట్టుకుంది. మ్యాడీ వైపే కోపంగా చూసింది. సారీ చెప్పినా తప్పేనా అని అన్నాడు ఆశ్చర్యంగా. నేను కావాలనే గొడవ పడుతున్నాను అని అంది ఉక్రోషంగా. వాట్ అన్నాడు నమ్మలేక. టైంపాస్ అని నవ్వింది. పగ్లీ అని అన్నాడు నవ్వుతూ. పొద్దున్న 6 అవుతుంటే ఇక్కడి నుండి బయలుదేరి మళ్ళీ క్యాంపస్లోకి యథావిధిగా వెళ్ళిపోయి కామ్గా కాలేజ్కి తయారై బయలుదేరారు ఇద్దరు. ఫస్ట్ క్లాస్ అవుతుంటే ఆవలింతలు తీస్తూ నిద్ర కలతో ఇబ్బందిగా కూర్చుంది చంద్రిక. తనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి మొదటిసారి క్లాస్లో చంద్రిక అంత అటెంటివ్గా లేకపోవడం చూసింది రాఘవి. ఏమైంది చందు అని అంది. ఏం లేదే, బాగా నిద్రొస్తుందంది ఆవలిస్తూ. రాత్రి త్వరగానే పడుకున్నాం కదే అంది రాఘవి అయోమయంగా. అంతగా నిద్ర పట్టలేదే అంది చంద్రిక. ఓ పోనీలే, పోయి కాఫీ తాగిరా అంది. ఈ ప్రొఫెసర్ వెళ్ళగానే వెళ్ళిపోతాను హాస్టల్కి, చాలా నిద్ర వస్తుంది నాకు అంది. ఓకే అంది రాఘవి. ప్రొఫెసర్ క్లాస్ వదలగానే క్యాంటీన్కి వెళ్ళి ఒక కాఫీ చెప్పి కూర్చుంది చంద్రిక. టూ ప్లీజ్ అని తన ఎదురుగానే కూర్చున్నాడు మ్యాడీ. నువ్వేంటిక్కడ, క్లాస్ లేదా అంది ఆవలిస్తూ. సమాధానం చెప్పేలోపే మ్యాడీకి కూడా ఆవలింతలు స్టార్ట్ అవడంతో ఇద్దరు ఒకేసారి మొహాలు చూసుకొని చిన్నగా నవ్వుకున్నారు. కాఫీ కామ్గా తాగేసి తన బిల్తో పాటు బాబుది కూడా కట్టేసి వెళ్ళిపోయింది చంద్రిక. ఆ అమ్మాయికి యూనియన్ కార్డ్ తీసేశారా అన్నాడు క్యాంటీన్ ఓనర్. లేదంకుల్, బిల్ పే చేసిందా తను ఆశ్చర్యంగా అడిగాడు. నీది కూడా అన్నాడు క్యాంటీన్ ఓనర్. పగ్లీ అనుకున్నాడు మ్యాడీ. తనేదో ఆలోచించేలోపే పాకెట్లో ఫోన్ రింగ్ అవడం చూసి లిఫ్ట్ చేసి ఆ డాడీ చెప్పండి అన్నాడు. హలో డాడీ, ఏంటి సంగతులు ప్రేమగా అడిగాడు విశ్వనాథ్. ఏం లేదు డాడీ, మీకు రాబర్ట్ చెప్పే ఉంటాడుగా నిన్న నైట్ అని ఏదో చెప్పబోతుంటే నాకు నా కొడుకు మీద నమ్మకం ఉంది విక్కీ అన్నాడు విశ్వనాథ్. అఫ్కోర్స్ డాడ్, బట్ నేను కూడా మీకు చెప్పాలి కదా అన్నాడు. సరే చెప్పైతే అన్నాడు విశ్వనాథ్. నిన్న ఈవినింగ్ నుండి ఈరోజు పొద్దున వరకు జరిగిన ప్రతీదీ చెప్పాడు. గ్రేట్ స్ట్రాంగ్ గర్ల్ అన్నాడు విశ్వనాథ్. కదా, నేను అదే అనుకున్నాను. She is bold dad అన్నాడు. You like her or what అని అడిగారు విశ్వనాథ్. లవ్వా?
Dad, what are you talking అన్నాడు ఆశ్చర్యంగా. జస్ట్ అడిగానంతే, దానికే అంతలా రియాక్ట్ అవుతున్నావేంట్రా అన్నారు విశ్వనాథ్ ఆశ్చర్యంగా. అలానే ఉంటుంది మరి, లేకపోతే ఆ అమ్మాయిని కలిసి వారం రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే లవ్ ఏంటి అన్నాడు. మరి వారం రోజుల పరిచయం కూడా లేని అమ్మాయి కోసం ఒకరోజు రాత్రంతా నిద్ర లేకుండా తిరిగావు. అదే అమ్మాయి కోసం ఎప్పుడూ నీ తప్పు లేకుండా సారీ చెప్పను సారీ చెప్పావు. ఏమంటారు దీన్ని అన్నారు. మీరు మరీ ప్రతిదీ ఇలా ఆలోచిస్తారు అసలు ఎందుకు అని అన్నాడు నవ్వుతూ. అన్నాడు ఇంకా మృదు గంభీరంగానే. ఓకే ఫైన్, లవ్ అంటే తెలీదు, but she is something for me, నచ్చింది చాలా చిన్నగా నవ్వుతూ చెప్పాడు. ఓకే ఇప్పుడు వస్తున్నాయిగా నిజాలు అన్నారు నవ్వుతూ. ఇక ఇంతకంటే ఏం లేదు, ఉంటే నేనే చెప్తా బాయ్ అని ఫోన్ కట్టేసి గుండెల మీద చేసుకుని డాడ్తో చాలా కష్టం బాబా అనుకున్నాడు మ్యాడీ. చంద్రిక ఎంతవరకు వస్తావో let's see అనుకున్నారు విశ్వనాథ్. ఈవినింగ్ అవుతుండగా నిద్రలేచి ఫ్రూట్స్ టిఫిన్ కొనుక్కొని హాస్పిటల్లో ఉన్న అక్క దగ్గరికి బయలుదేరింది చంద్రిక. తను ఆటో దిగినప్పుడు ఎదురుగా బైక్ మీద వచ్చాడు మ్యాడీ. తనని అక్కడ చూసి బైక్ పార్క్ చేసి వచ్చినంత వరకు ఎంట్రన్స్ దగ్గర వెయిట్ చేసింది. ఏ హాయ్, నువ్వేంటిక్కడ హైఫై ఇస్తూ అడిగాడు. ఆ మాట నేను అడగాలి అనుకుంటాను అంది కనుబొమ్మలు ఎగరేస్తూ. ఆవిడ్ని మీట్ అవుదామని వచ్చాను అన్నాడు లోపలికి వెళ్తూ. నీకు ఆవిడెవరో తెలియదుగా అంది లిఫ్ట్ క్లోజ్ చేసి. నీకు తెలుసుగా అన్నాడు. నాకు తెలిస్తే నువ్వు రావడం దేనికి, నేను వచ్చాను కదా అని అంది. హే క్వశ్చన్ బ్యాంక్, అంత అనుమానం ఏంటబ్బా నీకు? నేనేమైనా కిల్లర్నా? జస్ట్ ఆ అక్కని బేబీని చూడ్డానికి వచ్చాను అంతేగా అన్నాడు. అనుమానం కాదబ్బా, అది జస్ట్ కన్ఫర్మేషన్ అంతే అని నవ్వింది. రూమ్ డోర్ నాక్ చేసి లోపలికి వెళ్ళింది చంద్రిక. బయట నుంచి లోపలికి రావడానికి సంశయిస్తున్న అతన్ని చొరవగా చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కొచ్చింది. రా అంటూ. ఎందుకురా మీకు ఇబ్బంది, నేను చూసుకుంటాను కదా అంది. ఇబ్బందా? నేనైతే ఎప్పుడెప్పుడు చూద్దామని వెయిటింగ్ అంది బేబీని ఒళ్ళోకి తీసుకుంటూ. మీకంతా ఓకేనా అడిగాడు చుట్టూ పరిశీలిస్తూ. ఇంత పెద్ద హాస్పిటల్ అంటే ఖర్చు అది ఎక్కువ అవుతుంది అనుకుంటాను, ఇంటికి వెళ్ళిపోతే బెస్ట్ ఏమో ఇంకా అంది. అయ్యో అప్పుడైనా అక్కడ ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని, డబ్బులు లేకపోతే ఎలాగోలా అడ్జస్ట్ చేద్దాంలే అక్క, దానికి ఎందుకు నువ్వంత ఇబ్బంది పడటం అంది చంద్రిక. ఏదో చిన్న ఆర్టికల్ రాస్తానని మా ప్లేస్కి వచ్చి మా బాధ్యతని భుజాల మీద వేసుకుంటావా అని చిన్నగా చంద్రిక తల నిమురుతూ మా అమ్మ అని అంది కంటి నిండా కన్నీళ్లతో. అతనికి కూడా అదే ప్రశ్న, ఇన్ని రోజులు ఆ అమ్మాయిది ఊరు కానప్పుడు వీళ్ళతో ఎలా పరిచయం అని ఆర్టికల్స్ రాస్తుందా అనుకున్నాడు. అమ్మ అని నువ్వే అన్నావుగా, అమ్మ దగ్గర ఎవరైనా మొహమాట పడతారా చెప్పు. సో నువ్వు నీకు నార్మల్ అయ్యేంత వరకు ఉండు, ఆ తర్వాత బిల్ కోసం ఏదో ఒకటి చేద్దాం అంది చంద్రిక. అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. కాసేపు మాట్లాడిన తర్వాత నేను బయలుదేరుతాను అన్నాడు మ్యాడీ. ఓకే అన్నట్టుగా తలూపింది. తను వెళ్ళిపోతుంటే ఆ అబ్బాయి నాగమని చెప్పరా అంది ఆ అక్క. విక్రాంత్ అక్క మిమ్మల్ని పిలుస్తోంది అని అంది చంద్రిక. కథ ఇంకా ఉంది. మరి చంద్రిక ప్రేమించింది ఎవరిని? విక్రమ్కి లెటర్స్ రాస్తోంది ఎవరు? మరి విక్రాంత్ చంద్రికలు ఎలా విడిపోయారు? చంద్రిక జీవితంలో అనుకోకుండా జరిగిన ఆ సంఘటన ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.